పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరి హర వీర మల్లు చిత్రం overseas theatrical rights ప్రత్యంగిరా సినిమాస్ సంస్థ దక్కించుకుంది. జూన్ 12, 2025న విడుదల కానున్న ఈ చిత్రం పాన్ ఇండియా సినిమాగా విడుదల అవుతోంది. టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియన్ చిత్రం హరి హర వీర మల్లు పార్ట్ 1 స్వోర్డ్ వర్సెస్ స్పిరిట్ పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ పీరియడ్ యాక్షన్ అడ్వెంచర్ జూన్ 12, 2025న బహుళ భారతీయ భాషలలో ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. తాజాగా చిత్ర బృందం ఈ సినిమా యొక్క ఓవర్సీస్ రైట్స్ ని ప్రత్యంగిరా సినిమాస్ బ్యానర్ సొంతం చేసుకున్నట్లు ప్రకటించింది. ఈ విషయాన్ని మేకర్స్ సోషల్ మీడియాలో సరికొత్త పోస్టర్ని విడుదల చేశారు. ఈ సినిమా ప్రీమియర్ జూన్ 11న ప్రారంభం కానున్నాయి. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ మహిళా ప్రధాన పాత్రలో నటించారు మరియు బాబీ డియోల్, నాజర్, నార్గిస్ ఫఖ్రీ, అనుపమ్ ఖేర్, సుబ్బరాజు, సునీల్, విక్రమ్జీత్ విర్క్, నోరా ఫతేహి మరియు ఇతరులు కీలక పాత్రలు పోషిస్తారు. ఈ high budget period action drama 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం నేపథ్యానికి వ్యతిరేకంగా సెట్ చేయబడింది. సాంకేతిక బృందంలో cinematographer Manoj Paramahamsa, production designer Thota Tharani ఉన్నారు. ఈ చిత్రం రెండు భాగాలుగా విడుదల కానుంది. జ్యోతి కృష్ణ మరియు క్రిష్ జగర్లముడి దర్శకత్వం వహించిన ఈ బిగ్గీని ఎ దయాకర్ రావు నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి కీరావానీ సంగీత స్వరకర్త. ఏ.ఎం. రత్నం ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులకు హరి హర వీర మల్లు చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ప్రత్యంగిరా సినిమాస్ ఓవర్సీస్ రైట్స్ సొంతం చేసుకోవడం చిత్రం విజయానికి మరో మెట్టు అని చెప్పవచ్చు.